సో రాత్రులు గేట్లు మూసేస్తారనమాట. Okay, so morning morning good morning భయ్యా. Good morning. తెల్లారుజామున ఐదైంది. యాత్ర ఎక్కడికి అనుకుంటున్నారా? చూద్దురు, అడ్వెంచర్గా ఉండబోతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిద్ర వచ్చేస్తుందండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హనీ. సో ఈరోజు మన జర్నీ ఎక్కడికంటే, ఆగండి డోర్ క్లోజ్ చేస్తాను, మా ఆవిడ డోర్ క్లోజ్ చేయకుండా వెళ్ళదు. సో ఈరోజు మన జర్నీ ఎక్కడికంటే ఒక అడ్వెంచర్ ట్రిప్. ఈ అడ్వెంచర్ ట్రిప్ ఎక్కడికి అనేది నేను చెప్పే ముందు టిఫిన్లో ఏంటి స్పెషల్?
ఇడ్లీ, పూరి, ఉప్మా, దోశ, ఊతప్ప.
చిన్న చిన్న పల్లెటూరుల్లో ఇలా తెల్లారుజామున వచ్చి మీరు కాఫీలన్నా టీలన్నా టిఫిన్లు తింటే ఉంటుంది మరి సమ్మగా ఉంటుంది అనమాట. అంటే ఆ ఫీలే వేరు. మీరు బయట కంట్రీస్లోకి వెళ్ళి ఎంత తిరిగినా ఆ ఫీల్ రాదు నిజంగా. నాకైతే ఇలాంటివి చాలా ఇష్టం. సో ఈరోజు మన జర్నీ ఎక్కడికంటే మనం ఒక ట్రైబ్ని చూడడానికి వెళ్తున్నాం. సో ఆ ట్రైబ్ చాలా యునీక్ ట్రైబ్. సో ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే మన ఆంధ్రాలో లేము, ఆయన తెలుగు మాట్లాడుతున్నారు కానీ మనం ఒడిశాలో ఉన్నాం. సో ఒడిశా బార్డర్ దాటేసి థర్టీ మినిట్స్ దూరంలో ఈ ఒక బుల్లి ఊరు ఉంది. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కరు.
Good morning.
How are you కరు?
I'm fine. Good morning from Odisha.
ఇక్కడ షుగర్ ఎక్కువ తాగుతున్నారండి, నేను షుగర్ తక్కువ తాగుతున్నాను అంటే కాఫీలో. సో అరకైనా ఒడిశా అయినా షుగర్ ఎక్కువ తాగుతున్నారు. మా ఆవిడైతే కుప్పలు కుప్పలుగా తాగుతుంది. ఈ బుల్లి కప్పులోని అట్లీస్ట్ మూడు స్పూన్లు వేసుకుంటుంది. అరబ్బులు కదా వాళ్ళంతే. తాతయ్య గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
సంతకొచ్చారు కదా మీరు?
అవును, సంతకు వచ్చాను నేనే. మీరు అక్కడ ఉన్నారా?
సుందరమాట సంతలో ఉన్నాం.
సో ఇక్కడి నుంచి మీరు అక్కడికి వచ్చారా?
చేపలు పట్టుకొచ్చాం.
చేపలు పట్టుకొచ్చారా మీరు? ఓకే బాబాయ్, ఒక్కసారి ఓపెన్ చేస్తారా? ఏమండి ఇది చూడండి, ఇడ్లీ మేకర్ అనమాట. బాగుంది. నేను ఎప్పుడు చూడలేదు ఇటువంటి ఇడ్లీ మేకరు, మొదటిసారి చూడడం. నైస్. ఓకే అండి, పదండి మన జర్నీని కంటిన్యూ చేద్దాం.
సో ఇదండి మన దేశం, వజ్రం అండి, వజ్రం మన దేశం. నేను పొద్దున్నుంచి నా ముఖం మీద స్మైల్ ఇంకా ఆగట్లేదు అనమాట. ఎంత స్మైలీగా ఉందంటే ఫుల్ హ్యాపీ అనమాట. సో ఎంత అందమైన దేశాన్ని మనము చెత్త పాడేయకుండా మనం భద్రంగా దాచుకోవాలి. ఎందుకంటే చెత్త పాడేయకపోవడం వల్ల ఈ ల్యాండ్ ఇంత శుభ్రంగా ఉంది. చూడండి, మీకు ఎక్కడైనా ప్లాస్టిక్ లేదా చెత్త కాగితాలు కనిపిస్తున్నాయా? లేదు. సో ఆ చెత్త కాగితాల వల్ల ఏమవుతుందంటే నేచర్ పాడవుతుందండి. యూరోపియన్ వాళ్ళు మన కంట్రీని ఈ స్టైల్లో కానీ చూసినట్లయితే వాళ్ళు పిచ్చోళ్ళ తిరుగుతారనమాట. కానీ ఈ యాంగిల్ వాళ్ళు ఎప్పుడు చూడలేదు. చూడండి ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉందో. మరి ఆ చెత్తని ఏం చేయాలి? మన మున్సిపాలిటీ వాళ్ళని మనం రిక్వెస్ట్ చేయాలి, వచ్చి ఆ చెత్తను పట్టుకెళ్ళిపోండి, మీరు ఎక్కడ పెట్టుకుంటారో ఎక్కడ పాడేసుకుంటారో మీ ఇష్టం, కానీ మా ఊర్లో మాత్రం చెత్తను ఉంచకండి. ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం మీరు వచ్చి తీసుకెళ్ళిపోండి. సో అలా మనం డిమాండ్ చేయాలి. అలా డిమాండ్ చేస్తేనే మన ల్యాండ్ ఇలా ల్యాండ్గా ఉంటుంది అనమాట. సో నైస్, వావ్ అండి. कैसे हैं भैया? हाँ, आपका गांव है?
आसगांव। हाँ हाँ,
आप हिंदी बात करते हो? अच्छा अच्छा, आपका नाम क्या है?
दामुखरा।
दामुखरा, ठीक है। आपको तेलुगु आता है?
కొద్దిగా కొద్దిగా।
ఓ కొద్దిగా కొద్దిగా వచ్చారనమాట. ఓకే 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 భయ్యా, thank you.
वो अभी जाएगा ना, वो दुनिया में नहीं जाओ, वो बात दिया ना, एक आदमी गिर गया।
हाँ ओके। अजी नहीं नहीं, उधर नहीं जाएंगे, नहीं नहीं, दूर से दूर से, हाँ जी हाँ, देख के, हाँ ठीक ठीक है, thank you thank you.
मैंने वहाँ से बस, हाँ दूर से, हाँ कैमरा दिखा, अच्छे से जाओ।
ఆయన ఏమంటున్నారంటే రీసెంట్గానే ఒడిశా నుంచి యూట్యూబర్ అక్కడికి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్లో పడిపోయి చనిపోయారు అనమాట. అవును, టూ త్రీ డేస్ ముందే. సో చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు అక్కడ కానీ వెళ్ళినట్లయితే దూరం నుంచి వీడియో రికార్డ్ చేసుకోండి కానీ దగ్గర నుంచి చేయకండి అన్నారు. కేరింగ్ అండి, కేరింగ్. సో భయ్యా ఈ ఊరి పేరేంటి?
వనకఢిల్లీ,
వనగడెల్లి. వనగడ వనకడెల్లి.
వనక ఢిల్లీ.
ఒక్కొక్కసారి ఇటువంటి ఊరి పేర్లు పలకడం చాలా కష్టం అండి, అలవాటు చేసుకోవాలి. వ్యూ చూడండి, సీనరీలే సీనరీలండి.
Good morning.
దారిలో వెళ్తుంటే ఒక చిన్న విలేజ్ కనిపిస్తుంది, భలే ఉంది.
From this place?
ఇది ఒక టైప్ రెడ్ కలర్ వస్తుంది,
ఓకే
What's that?
సింధూర టైప్లో వస్తుంది అన్నమాట. రెడ్ అయిపోతుంది మొత్తం అంతా.
ఓకే, భలే ఉందండి కేక.
Come here, వెళ్ళిపోండి, దూరంగా వెళ్ళిపోండి. ఆ మొక్కలు చూడండి ఎలా వచ్చినాయి అక్కడ గడ్డి పైన. గడ్డి మీద గడ్డి వచ్చింది అనమాట. Look at this, family family అనమాట. ఓ నైస్, మామా అండ్ కిడ్స్. సాధారణంగా నేను బ్లాగింగ్ చేసేటప్పుడు గట్టిగా అరుస్తూ మాట్లాడతాను అనమాట. కానీ ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత నా వాయిస్ టోన్ మారిపోయింది. ఎందుకు? నా సరౌండింగ్ వల్ల అనమాట. సో సరౌండింగ్స్ మనల్ని సైకలాజికల్గా, ఫిజికల్గా మనకి చాలా ఎఫెక్ట్ అవుతాయి. వావ్ అండి, ఇక్కడ చూడండి భలే ఉంది. సో ఒడిస్సా వాళ్ళని కూడా హలో హాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం. హలో, కేసే అమ్మా, ఠీక్ హో ఆప్? వాటర్ ఫాల్స్ ఏదో సౌండ్ వస్తుంది, చూద్దాం. చిన్న ఫామ్ ఉందండి ఇక్కడ, గేదెలు ఉన్నాయి. ఈ గేదెలు అనుకున్నా ఏంట్రా వీళ్ళు కొత్తగా ఉన్నారు, ఎప్పుడు చూడలేదని. కంగారు పడకు, మేము ఆంధ్ర నుంచి వచ్చాము, మిమ్మల్ని మేమేం చేయము, సరేనా? ఎక్కడికో వెళ్ళి బయట కంట్రీల్లో వీడియోలు చేసుకునే కంటే మన కంట్రీల్లో తిరిగి ఇంత అద్భుతమైన ప్లేసుల్ని చూపించడం, చూడడం కేక్ అనమాట. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది మన తెలుగు యూట్యూబర్లు బయట కంట్రీలకి వెళ్ళిపోయి వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు పెట్టేసి అయ్యే అయ్యి అదే అది మన మీద రుద్దేతా ఉంటారు అనమాట. ఇటువంటి విలేజ్లు ఎవరు చూపిస్తారండి, నేను తప్పించి. సో బయట కంట్రీలో నేను పుట్టిన, అక్కడ పెరిగిన, అక్కడ చదువుకున్న, మన కంట్రీకి మళ్ళీ తిరిగి వచ్చి మన కంట్రీ అందాలు చూపిస్తున్నాను కదా, నేనైతే చాలా హ్యాపీ. మీరు కానీ హ్యాపీ అయితే లైక్ కొట్టండి. జపాన్లో ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎందుకంటే జపాన్లో కూడా గట్టిగా మాట్లాడరు, చాలా స్మూత్గా మాట్లాడతారు అనమాట. సో అదే ఫీలింగ్ వచ్చింది ఈ విలేజ్కి వచ్చిన తర్వాత. ఈ ఊరికి మమ్మల్ని తీసుకుని వచ్చినందుకు అన్నగారికి బిగ్ బిగ్ thanks అనమాట. ఎందుకు అరకు రావాలని ఉందా? అయితే అన్నగారికి రిసార్ట్ ఉంది, ఆ రిసార్ట్లో మీరు స్టే చేయొచ్చు. ఎస్ఆర్కే రిసార్ట్స్ అంటే షారుఖ్ ఖాన్ ఫ్యానో మరి ఏంటో నాకు ఐడియా లేదు మరి. సో ఎస్ఆర్కే రిసార్ట్స్ అంటే అంటే ఇది దాని మీనింగ్ ఏంటో?
మీనింగ్ ఎస్ఆర్కే అంతే.
ఎస్ఆర్కే అంటే అంటే షారుఖ్ ఖాన్ అని కాదు, అది మీరు వచ్చి స్టే చేసిన తర్వాతే తెలుస్తుంది అనమాట అసలు రీజన్ ఏంటనేది.
సో ఈరోజు ఇక్కడ ఈ ఊర్లో సంత అనమాట. సో ఇప్పుడు చూడండి, మేము వాళ్ళకంటే ముందు వచ్చేసాము. సంత కోసం ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు, ప్రిపరేషన్ జరుగుతుంది ఇక్కడ. యాక్చువల్గా మేము ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఈ సంతలో ఒక డిఫరెంట్ ట్రైబ్, వాళ్ళని బోండాస్ అంటారు. ఆ బోండాస్ ట్రైబ్ ప్రపంచంలోనే అంతరించిపోతున్నారు. వీళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పాపులేషన్, ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం మేము. ప్రతి వారం ఇక్కడికి వస్తారంట. ఏంటండి, ఏంటి హనీయా? చూపించండి. ఏంటి తెల్లగా ఉంది ఏంటి? వైట్ హనీయా? ఇది తేనండి, వైట్ హనీ అనమాట. సో చూద్దాం ఎలా ఉంటుందో.
White honey. There's they're selling honey here, example.
లైట్గా రిఫ్రెషింగ్గా ఉందన్నమాట, వెరైటీగా ఉంది తేనె. ఎంత? ఏ బాటిల్ దోసోకా? ఏ బాటిల్ దోసోకా? Okay okay. పూసలు అమ్ముతున్నారు ఈవిడ.
One uh,
ఆ చేతికి ఎంతండి? ఎంత? కిత్నా భయ్యా? హా, ఏక్ సోకా హండ్రెడ్. బాయ్ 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 బోల్ దో. సో వీళ్ళండి స్పెషల్ ట్రైబ్స్ అనమాట. ఎవరంటే వీళ్ళు సిక్స్టీ థౌజండ్ ఇయర్స్ ఎగో, అంటే అరవై వేల సంవత్సరాల ముందు వీళ్ళు ఆఫ్రికా నుంచి మైగ్రేన్ అవి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళు ఇండియాలో సెటిల్ అవి వాళ్ళు అలా ఉండిపోయారు. సో వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ రేమో అనమాట. అవునండి, వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ పేరు రేమో అనమాట. పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు లెవెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. సో ఈ ట్రైబ్స్ వాళ్ళు లైఫ్ స్పాన్ చాలా తక్కువ. మనలాగా వాళ్ళు సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ వాళ్ళు బతకరు, తక్కువ బతుకుతారు. దానికి కారణం ఏంటంటే జెనెటిక్స్ అనమాట. వీళ్ళ జెనెటిక్స్ మన జెనెటిక్స్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయంట. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళకి అమ్మాయిల పాపులేషన్ బాగా ఎక్కువ. అయితే ఆ అమ్మాయిలు పెళ్లి చేసుకునేటప్పుడు వాళ్ళు అబ్బాయిల్ని, అంటే వాళ్ళకంటే పది సంవత్సరాలు యంగ్గా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటారంట. దానికి కారణం ఏంటంటే యంగ్గా ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళు ముసలోళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళని కేర్ తీసుకుంటారండి. ఇంట్రెస్టింగ్ కదా. ఈ ట్రైబ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ట్రైబ్స్ వారంకి ఒకసారి ఈ మార్కెట్కి వస్తారు. ఈ ట్రైబ్స్ అడవుల్లో ఒక గ్రామం ఉంటారు. రాత్రి ఒంటి గంటకి మొదలు పెడతారు నడక. ఒంటి గంటకి మొదలు పెడితే తెల్లారుజామున ఆరు గంటలకి ఇక్కడ చేరుకుంటారు. కానీ ఈరోజు వాళ్ళకి కాస్త లేట్ అయింది. ఈరోజు వాళ్ళు ఎన్ని గంటలకి చేరుకున్నారంటే పది గంటలకి చేరుకున్నారు. మేము వాళ్ళకంటే ముందు ఏడున్నరకే చేరుకున్నాం ఇక్కడికి. వీళ్ళు మనలాగా డబ్బులతో మెటీరియల్ని కొనుక్కోరు. వీళ్ళు ఏంటంటే ఎక్స్చేంజ్ ట్రేడింగ్ చేస్తారనమాట. అది ఎలాగంటే నా దగ్గర ఉన్న ఐటమ్ని మీకు ఇస్తారు, మీ దగ్గర ఉన్న ఐటమ్ని తీసుకుంటారు.
అంతే కదా, కన్ఫ్యూజ్ అవ్వను కాస్త. ఈ సంతకు వస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ తీసుకొస్తారు. అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు పండించిన వెజిటేబుల్స్. కానీ మెయిన్ కోర్ బిజినెస్ ఏంటి? సారా అండి. అవునండి, వీళ్ళు చిన్నోళ్ళ నుంచి పెద్దల వరకు అందరూ వీళ్ళు సారా తాగుతారు. వాళ్ళకి సారా అంటే చాలా ఇష్టం అనమాట. అంతేకాకుండా సోడి జావా, రాగి జావా ఇవన్నీ తాగుతూ ఉంటారు. ఈ ఆదివాసులు అంతరించిపోతున్నారు. దానికి కారణం వీళ్ళు ఒడిశా లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారు, అందుకు వాళ్ళ భాష ఎక్కువగా వాళ్ళు మాట్లాడతలేదు. నెక్స్ట్ ఏంటంటే సివిలైజ్ అయిపోతున్నారు. The whole gang. ఆప్కు తెలుగు ఆతా high? Telugu వచ్చండి మీకు?
କୋଡ଼ିଏ ଟଙ୍କା, ବିଶ ରୁପେ, ବିଶ ବିଶ।
కుడియా బీస్ రూపాయికా? ఇక్కడ పుట్టగొడుగుల్ని వీళ్ళు ఛత్తి అంటున్నారనమాట. పోగంతాని ఇరవై రూపాయలంట. సో ఇక్కడ ఇంకొక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే, సీతమ్మదేవి ఒకరోజు స్నానం చేస్తుంటే వీళ్ళు అంటే ఈ బో బోండా ట్రైబ్స్ వాళ్ళు చూసి నవ్వారంట. సో సీతమ్మ వాళ్ళకి శ్రాపం ఇచ్చిందంట. ఆ శ్రాపం ఏంటంటే, మీ నెత్తి మీద మీకు జుట్టు ఉండదు, మీ ఒంటి మీద మీకు బట్టలు ఉండవని. సో అప్పటి నుంచి వాళ్ళకి హెయిర్ ఎక్కువగా గ్రో అవ్వంట. అంతేకాకుండా వీళ్ళు బట్టలు వేసుకోరంట. ఆ తర్వాత వీళ్ళు సీతమ్మదేవిని క్షమాపణ అడిగి పాప విముక్త చేయమంటే తన చీర కొంగుని చింపి ఆ చీర చిన్న ముక్క ఇచ్చిందంటే వీళ్ళు ఇప్పటికీ కూడా బట్టలు వేసుకోరు. కానీ చాలా మంది ఎన్జిఓలు వీళ్ళ దగ్గరికి రావడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే పైన వీళ్ళు కవర్ చేసుకుంటున్నారు. లేదంటే ముందు పూర్వం అంటే పూర్వం కాదు, కొన్ని సంవత్సరాల ముందు వీళ్ళు అసలు బట్టలు వేసుకునేవారు కాదంట. జస్ట్ చిన్న గుడ్డ ముక్క వాళ్ళు ప్రైవేట్ పార్ట్ దగ్గర పెట్టుకునేవారంట, మిగిలిందంతా అలా వదిలేసుకునేవారంట. Yeah, looks like పునుగులు. పకోడీ పకోడీ పకోడీ. ఓకే, ఇది పకోడీలు. పునుగుల పునుగుల తెలుగు తెలుగు పునుగులు. ఒడియా అబ్డా బోడా.
బడా. బోడా బోడా
సో ये वड़ा है या बड़ा है? बड़ा बड़ा है. और ये పకోడా है, పాకోడా है. ఓకే అండి, వాళ్ళ కళ్ళు ట్రై చేద్దాం. మీకు తెలుగు వచ్చండి?
नहीं, తెలుగు లేదు.
మీకు తెలుగు వచ్చా?
Telugu.
ఎందాక నుంచి అన్నగారితో కష్టమైన హిందీలో మాట్లాడుతున్నాను, అన్నగారికి తెలుగు వచ్చు. సో తెలుగు వచ్చు అనమాట. ఓకే ఓకే, ఏం పేరు మీ పేరేంటి?
జగన్నాథ్.
జోర్నాథ్. ఇరవై రూపాయలది మనం తాగుదాం సారా, ఎలా ఉంటుందో చూద్దాం. సో ఎక్కువ తాగను, కొంచెం తాగుతాను. జస్ట్ లైఫ్లో ఎప్పుడైనా ప్రతిదీ ఒక్కసారి ట్రై చేయండి, తాగమని కాదు కానీ జస్ట్ ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఏదో చూద్దాం. ఫ్లవర్స్తోని ఫ్రూట్స్తోని చేస్తారు కాబట్టి అది organic. No no no, बहुत ज़्यादा है, थोड़ा गिलास गिलास थोड़ा थोड़ा.
କଣ గిలాస్ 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 దానికి తోడ హాట్ కొడుతుంది.
ఓహ్, చాలా ఎక్కువ ఇచ్చారు. చూడడానికి వాటర్లా ఉంది. ఓ, ఆల్కహాల్ లాగే ఉంది smell.
Stronger?
It sound it smells like alcohol.
କିଛି ହବ ନାହିଁ।
This is natural.
Nice, వెరైటీగా ఉందండి, లైట్గా ఉంది చాలా. ఫ్రూట్స్తో వెజిటేబుల్స్తో చేస్తారు కాబట్టి వాళ్ళు వెజిటేబుల్ కాదు, సారీ కిక్ కొట్టిందా ఏంటి, వెజిటేబుల్ కాదు, ఫ్రూట్స్తో ఫ్లవర్స్తో చేస్తారు.
Vegetable.
సో గట్టిగా ఒక ఒక సిప్ లాగేద్దాం. చూడండి ఎలా ఉందో, కలర్ చూడండి, జస్ట్ వాటర్లా ఉంది. ఫ్లేవర్ పరంగా విచిత్రంగా ఉంది. ఓకే
କେତେ କୋଡ଼ିଏ ଟଙ୍କା ଦେଲୁ ସେ ଦଶ ଟଙ୍କା
I think it's alcohol.
ଭଲ ଥିବ। ମୁଁ ଏ ଜାଗାରେ ଗୋଟେ ଜାଗା ପିଇଛି, ଏଇଠି ଭର୍ତ୍ତି ଗୋଟେ ଜାଗା ପିଇଛି ମୁଇଁ।
ఓకే నో आप పీ సక్తే.
ଆଉ
ఓ అంటే ఆ చెంబు అంటారు మరి, ఆ గ్లాస్ ఆ గ్లాస్ ఉంది కదా, ఎక్కేసిందా ఇటు నాకు. సో ఆ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ గ్లాస్ మొత్తం తాగేస్తారంట. ఇదిగోండి ఏళ్ళు ఇలా పూసలు వేసుకుంటారనమాట. హాయ్ బోల్దు, హాయ్ బోల్దు. ఒళ్ళంతా పూసలు ఉంటాయన్నమాట. బట్టలు వేసుకోరు, కానీ ఈ మధ్య బట్టలు వేసుకుంటున్నారు. కిక్కు కొడుతుంది అనమాట. ఓకే అండి, జాగ్రత్తగా దిగాలి ఇప్పుడు. మనం ముందే సారా వేసాం కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫ్లేవర్ పరంగా చూసుకున్నట్లయితే డిఫరెంట్గా ఉంది.
How was it?
It was different. బుర్ర పట్టినట్టు అనిపించింది. నాటు సారా అనుకుంటా అది, దానికి తగ్గట్టు ఎండ ఒకటి. నోట్లో నుంచి ఆ ఫ్లేవర్ బయటికి వెళ్ళట్లేదు అనమాట. నాలిక తాగిన తర్వాత ఎలా ఉందంటే నాలిక ముద్ద ఏమంటున్నా ఏం మాట్లాడుతున్నాను నాకే తెలుసు. ఓకే అండి, ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే డుడుమా వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాం. ఈ డుడుమా వాటర్ ఫాల్స్ అసలు ఎలా ఉంటుంది ఏంటో అనేది చూడడానికి వచ్చాను. ఏమండి, వావ్, ఎంత అందంగా ఉందండి. వావ్, ఏమండి ఎవ్వరూ లేరు.
Secret spots, I think.
Secret spot అనుకుంటా, లేదా ప్రైవేట్ స్పాటో తెలియదు, కానీ ఎవ్వరూ లేరు. లొకేషన్ చూడండి, కేకండి. వావ్, ఆ వాటర్ చూస్తున్నారా? ఆ వాటర్ పైకి లెగిస్తుంది అనమాట, ఫౌంటైన్ లాగా. నైస్, అద్భుతం అండి. ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నారండి? మన దేశం ఎంత అందంగా ఎంత బాగున్నప్పుడు రండి బయటికి కదలండి, తిరగండి. స్పెషల్లీ యూత్ అండి, కుర్రోళ్ళు రండి బయటికి తిరగండి. ఖర్చు పరంగా చూసుకున్నట్లయితే పెద్ద డబ్బులు ఏమవ్వదు. వైజాగ్ రండి, వైజాగ్ నుంచి అరకు రండి, అరకు నుంచి మీ దగ్గర బైకులు ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా ఈ ఏరియాకి రావచ్చు. గూగుల్ మ్యాప్స్లో అన్నీ ఉంటాయి. మీరు బైక్ వేసుకొని డైరెక్ట్గా వచ్చేవచ్చు. చెక్ పాయింట్ దగ్గర ఎవరు ఆపరు కూడా.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది అనమాట. దీన్ని వించ్ అంటారు అనమాట. వించ్ అంటే ఏంటంటే మనకి కేబుల్ కార్స్ ఉంటాయి కదా, సేమ్ అలాగే, కానీ దీనికి రైలు పట్టాలు ఉంటాయి అనమాట. సో ఇంతకీ ఇది ఎక్కడికి వెళ్తుంది? అక్కడికి వెళ్తుంది. సో అక్కడి నుంచి అదిగో ఆ ట్రాక్ ఉంది కదా, ఇక్కడి నుంచి ఇది ఇలా స్లైడ్ అవుతుంది అనమాట. స్లైడ్ అవ్వి అలా కిందకి వెళ్తుంది. వ్యూ చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ అనమాట. లోపల చూపించినా ఎలా ఉంటుందో, ఇదిగో ఇలా కుర్చీలు ఉంటాయి అనమాట. ఇలాంటి కుర్చీల్లో కూర్చుంటారు. ఇదిగో ఇక్కడ కూడా ఏం లేదు, ఇంకా అలాగే ఉంది, జస్ట్ నార్మల్ అనమాట. ఇందాక మనం వాటర్ ఫాల్స్ చూసాం కదా, ఇప్పుడు అదే వాటర్ ఫాల్స్ని మనం దగ్గర నుంచి చూద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ ఫాల్సా లేకపోతే అదే వాటర్ ఫాల్స్ని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో చూస్తున్నామో తెలియదు, కానీ ప్రతిసారి చూసినప్పుడు అద్భుతంగా ఉంటుందండి.
Let's go guys and discover it. So هذه هي.
Village.
Mm, you're fine. You see, the pressure is so strong. It's not like pressure.
So ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే మన ఆంధ్ర పవర్ ప్లాంట్ దగ్గర ఉన్నాం. సో ఈ పవర్ ప్లాంట్లో సిక్స్ జనరేటర్స్ ఉంటాయి. Six generators one hundred twenty మెగావాట్స్ని generate చేస్తుంది. లోపలికి వెళ్ళి నేను మాట్లాడడానికి ఉండదు, ఎందుకంటే మాట్లాడినా కూడా మీకు వినిపించదు, అంత సౌండ్ ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి అద్భుతమైన వీడియోస్ ఎన్నో వస్తాయి. వీడియో అయిపోయింది అనుకున్నారా? లాస్ట్లో అలాంటి జలకలు వేస్తూ ఉంటాను, సో కంగారు పడకండి. వ్యూ చూపిస్తానండి, ఇంకొక వ్యూ ఉందట, ఆ వ్యూ చూపించేసి వీడియో నిజంగానే ఎండ్ చేస్తాను, కంగారు పడకండి. ఓ Let's see. ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఒడిశాలో మనకి ఆంధ్ర రెస్టారెంట్ అనమాట. సో ఏంటి మీ స్పెషల్ ఏంటి?
స్పెషల్ అంటే సార్ పప్పు ఉంటుంది, రసం ఉంటుంది, కర్రీ, ఫ్రై, కొబ్బరి పచ్చడి, ఆవకాయ, పాపడ్.
అన్నీ స్పెషల్ ఉన్నాయన్నమాట. మన ఆంధ్ర మీల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సరే పదండి అయితే, let's have wash our hands and we can sit there.
ఉన్నాయి.
Healthy, healthy, healthy.